హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేపటికి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలో ఇంకా స్టిచ్చింగ్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేపటికి ప్యాంటు బార్ ఎంత ఉందో కొలుచుకొని దానికి తగ్గట్టు ఈ ఈ ప్యాంటు పన్నా ఉంటుంది కదా, దాన్ని కొలుచుకొని ఎటు సైడ్కి కరెక్ట్గా వస్తుందో అలాగా మడత పెట్టేసుకొని పెట్టుకోవాలి. దీనికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎటువైపు పెట్టుకున్న ప్యాంట్ అనేది స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. బార్ కొలుచుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా పెట్టుకున్న తర్వాత నేను ప్యాంట్ బార్ కొలుచుకున్న తర్వాత ఇంకా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను నడుంకి దగ్గర బొందు కోసం. ఇప్పుడు నడుం కొలుచుకుంటాం కదా, నడుం కొలుచుకున్న దాని మీద నాలుగో వంతు, సపోజ్ నడుం చుట్టుకొలత నలభై వచ్చిందనుకో, దాంట్లో పది, అలాగా నడుం ఎంత కొలత అయితే ఉంటుందో దాంట్లో నాలుగో వంతు అయితే అటు చివరి నుంచి ఇటువైపుకి పెట్టుకొని డాట్ అనేది పెట్టుకోవాలి. ఖర్చు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కింద వచ్చేపాటికి కాళ్ళు పట్టి ఉంటుంది కదా, నేను ఆరు ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఆరు ఇంచెస్ పెట్టుకొని పక్కకి ఇంకో వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటున్నాను. ప్యాంటుకి ఇస్తా నుంచి కిందకి ఎంత ఉండాలనేది చూసుకొని కొలుచుకొని పెట్టుకోవాలి. ప్యాంటు పైది కిందది రెండు దాంట్లోనే వస్తాయి కాబట్టి పైనుంచి ఒక ఫిఫ్టీన్ అనేది నేను ఉంచుకున్నాను. కింద నుంచి మిగిలింది చూసేసుకున్న తర్వాత ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఇట్లా కనిపించట్లేదు కదా, నేను ఇంకో డేసీతో అయితే మార్క్ అనేది వేస్తాను, క్లియర్గా కనిపిస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంక ఇస్తా దగ్గర ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఎంత అయిపోయింది కదండి. వాళ్ళు ప్యాంట్ అయితే లంబ ఎక్కువ రావద్దు అన్నారు కాబట్టి నేను కొంచెం షేప్ అనేది తీసేసాను. లేకపోతే స్ట్రైట్గా అయితే కట్ చేసేసుకోవడమే. లూజ్ కావాలనుకున్న వాళ్ళకి స్ట్రైట్గా, కొంచెం ప్లఫీగా కావాలనుకుంటే కనుక కొంచెం లూజ్గా పెట్టేసుకొని అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం ప్యాంటు బార్ వచ్చేపటికి ముప్పై తొమ్మిది వచ్చింది. నేను నలభై నలభై ఇంచెస్ దాకా పెట్టుకున్నాను. కిస్తాలు ఎంత వచ్చేపటికి నేను అడ్డం పదిహేను పెట్టుకున్నాను, పైనుంచి కూడా ఫిఫ్టీన్ అనేది పెట్టుకున్నాను. అంటే నడుం పట్టికి కింద కిస్తాకి సరిపోతుందన్నమాట. వీళ్ళు అంటే పర్సనాలిటీని బట్టి పెట్టుకోవాలండి. పర్సనాలిటీ ఎక్కువ ఉంటే కనుక పై నడుం దగ్గర నుంచి కిందకి ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇదైతే మీడియం సైజు ప్యాంట్ కాబట్టి నేను ఇలా కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని మధ్యలో సిగరెట్ ప్యాంట్ అని కూడా పిలుస్తున్నారంట. సిగరెట్ ప్యాంట్ కొట్టండి అంటే నేను నాకు అసలు అర్థం అవ్వలేదు. తర్వాత ఒక ఇమేజ్ చూపించారు, ఆహా ఇది డైరెక్ట్ ప్యాంట్ కదా అని చెప్పేసి అనిపించింది. ఇప్పుడు మిగిలిపోయిన ముక్కల్ని మనం డ్రెస్కి ఏదన్నా మోడల్ పెట్టడానికి యూస్ చేసుకోవడం, పైపింగ్లకి వాటికి యూజ్ అవుతుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసేసుకుందాం ప్యాంట్ని. నేను టాప్ కూడా కట్ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను దీనిది. ఇప్పుడు వచ్చేప్పటికి ప్యాంట్కి నేను టాప్కి క్లాత్ ఉంటుంది కదా, నేను కింద పట్టీ కింద ఈ టాప్ క్లాత్ని అయితే వేసుకుంటున్నాను. నేను పట్టీకి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోలేదు, నడుంకి మాత్రమే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ బొందు పెట్టుకోవడానికి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. ఇలా అంచు కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత డబుల్ లేయర్ రావాలి. డబుల్ లేయర్ అంటే ఇది కొంచెం పల్చగా ఉంది కదా, లోపల ప్యాంట్ క్లాత్ కనిపించకుండా నేను డబుల్ అనేది పెట్టుకున్నాను. ప్యాంటు సిక్స్ ఇంచెస్ పెట్టుకొని పైన వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కదా, అందుకని నేను ఫిఫ్టీన్ దా ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మడత పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఎలా కుట్టేయాలో చూసేద్దామండి. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత రెండు పార్ట్లుగా అయితే చేసుకోవాలి క్లాత్ని. ఇప్పుడు ఇలా ఉంది కదండి, అటు సైడు సెంటర్లో అయితే కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ప్యాంటు కాళ్ళకి ఎలా వేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపించేస్తాను. ఇందరు కట్ చేసుకుని రెండు భాగాలుగా అయితే చేసేసుకున్నాం కదా, దాంట్లో ఒక ముక్క అయితే తీసుకొని రెండు అంచులు మడత పెట్టేసి అయితే ఇలా పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత పైకి ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. పైకి కుట్టు వేసేసుకున్న తర్వాత అటు సైడ్కి అయితే మడత పెట్టేసేసి ఇటు సైడ్కి ఒక కుట్టు అనేది తీసుకోవాలి. ఇటు చివరికి నేను సన్నగా పైపింగ్ లాగా కనిపించేటట్టు అయితే అటు సైడు కొంచెం క్లాత్ అయితే వదిలిచ్చాను. ఇప్పుడు అలా కుట్టేసుకున్న తర్వాత సెంటర్లో ఒక కుట్టేసేసుకొని ఇలాగా షేప్ ఉంటుంది కదా, అలా కుట్ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవడం కానీ కుట్టెమ్మడి కుట్టేసుకోవడం కానీ చేస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది క్లాత్ కాబట్టి కొంచెం ఇదిగా కనిపిస్తుంది, బకరం వేస్తే స్టిఫ్గా బాగుంటుంది. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత రెండు అంచులు కుట్ రెండు బార్డర్స్ అయితే కుట్టాం కదా కింద, ఆ రెండు లోపలికి వచ్చేటట్టు సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత నడుం దగ్గర కుచ్చు అంచులు బయటికి రాకుండా పీసుల్లాగా బయటికి రాకుండా ఎలా కుట్టుకోవాలో నేను చూపించేస్తున్నాను. ఇప్పుడు ఇట్లా ఉంది కదండి, ఇలాగా పైన అయితే రెండు సమానంగా పెట్టుకొని ఇలా అంచు మడతేసుకొని అయితే కుట్టుకోవాలి.
మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ అనేది చేయండి. ఇలా అంచు కుట్టేసుకోవాలి నిదానంగా. కుట్టేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. అలా అంచులు కుట్టుకున్న దాన్ని పైకి పెట్టుకుని చక్కగా అయితే దాని మీద ఇంకో కుట్టు వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల పీసులు రాకుండా ఉంటాయి. అలా కుట్టేసుకున్న తర్వాత ప్యాంట్ దగ్గర మడత పెట్టుకొని మనం ఆరు అయితే పెట్టుకున్నాం కదా, నేను ఆరు ఆరు ఇంచెస్ అనేవి పెట్టేసేసుకొని కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కింద కూడా ఈ రెండు పాదాలు కలిసిన దగ్గర కూడా అంతే కొలతగా కొలుచుకొని అలా కుట్టేసుకోవాలి. కుట్టు మీద కుట్టు రెండు కుట్లు వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత నడుం పట్టి ఎలా కుట్టుకోవాలో చూసేద్దాము. నేనైతే నడుంకి బొందు పెట్టకుండా ఎలాస్టిక్ అయితే పెడుతున్నాను. డైరెక్ట్ ప్యాంట్ అని చెప్పేసి నేను ఎలాస్టిక్ అనేది పెట్టుకుంటున్నాను. ఎలాస్టిక్ వద్దు అనుకున్నప్పుడు బొందైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాస్టిక్ ఎలా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను. ఎలాస్టిక్ నడుంకి తగ్గట్టు సైజులో అయితే తీసుకోవాలి. మనం కొలుచుకున్న కొలత మీద ఇంకా ఐదారు ఇంచులు అయితే తక్కువ ఎలాస్టిక్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలాగా నేను చూపిస్తున్న విధంగా రఫ్ అనేది లాక్కోవాలి. లాగిన తర్వాత ప్యాంట్కి అటాచ్ చేసుకోవాలి. ఎలాస్టిక్ లోపల వైపు ఉండాలి కాబట్టి నేను బయట వైపుది కిందకు పెట్టేసేసి లోపల వైపుది అయితే పైకి పెట్టేసేసి కుట్టేసేస్తున్నాను. ఇలా కుట్టేటప్పుడు ఎలాస్టిక్ మీద పడకుండా, అడుగున క్లాత్ పడకుండా నిదానంగా అయితే ఎలాస్టిక్ లాగుతా కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకున్న తర్వాత డైరెక్ట్ ప్యాంట్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు, కుట్టేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్యాంట్ ఎలా వచ్చింది అనేది నేను చూపించేస్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని చూస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అనేది చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.